ప్రజాభిప్రాయ సేకరణ నుంచి టెండర్ల ప్రక్రియ, అనుమతుల జారీ వరకు ఎన్నో మతలబులు. విజయనగరం జిల్లా దేవాడ బ్లాక్లో మాంగనీస్ తవ్వకాలపై స్థానికుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైనా గత వైసీపీ ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. సదరు సంస్థ అనుమతులు పొందిన దానికంటే అనేక రెట్లు అధికంగా తవ్వేసింది, ఇంకా తవ్వేస్తోంది. ఆ దుష్ఫలితాలను అనుభవిస్తున్న ప్రజల నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యాలయానికి ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ఆయన విచారణకు ఆదేశించారు.
విజయనగరం జిల్లా గరివిడి మండలం దేవాడ మైనింగ్ బ్లాక్లో భారీగా మాంగనీస్ తవ్వకం జరుగుతోంది. ఖనిజాన్ని తవ్వితీసేందుకు నెల్లూరు వాసి శశిధర్ రెడ్డికి చెందిన మహాలక్ష్మి మినరల్స్ సంస్థకు గత ప్రభుత్వం లీజు ఖరారు చేసింది. ఆ సంస్థకు అనుమతులు ఇవ్వకముందే చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణలో తవ్వకాలకు ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. వీటన్నింటినీ పక్కన పెట్టి మరీ గత ప్రభుత్వం సదరు సంస్థకు అనుమతులు కట్టబెట్టింది. టెండర్, ఈవేలం, ఖనిజం తవ్వకం, అమ్మకం, ప్రభావిత గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాల నిర్వహణ, స్థానికులకు ఉపాధి కల్పన హామీపై తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. దేవాడ బ్లాక్ నుంచి ఏడాదికి ఇరవై ఒక్క లక్షల తొంభై ఆరు వేల టన్నుల మాంగనీస్ తవ్వకానికి మహాలక్ష్మి మినరల్స్ సంస్థ అనుమతి కోరగా అప్పటి ప్రభుత్వం ఐదేళ్లకు పద్దెనిమిది లక్షల టన్నుల తవ్వకానికే పరిమితం చేసింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో దేవాడ మైనింగ్ బ్లాక్ను దక్కించుకున్న సంస్థ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్నాలుగు నుంచి మాంగనీసు తవ్వకాలను ప్రారంభించింది. ఆరంభం నుంచి నిబంధనలను తుంగలో తొక్కుతూ వస్తున్న మహాలక్ష్మి సంస్థ పరిమితులకు మించి మాంగనీసును తవ్వేస్తోందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే విషయమై తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయానికి ఫిర్యాదులు అందాయి.
ఏదైతే నైంటీ పర్సెంట్ ప్రజలు ఒప్పుకుంటేనే మైనింగ్ ఇవ్వాలి, అటువంటిది నైంటీ పర్సెంట్ ప్రజలు వ్యతిరేకించారు. అయినప్పుడు కూడా ఇక్కడ మైనింగ్ ఇచ్చింది అప్పుడున్నటువంటి వైసీపీ గవర్నమెంట్. రెండు లక్షల టన్నులు గవర్నమెంట్ అడ్డుగోలుగా ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఒక పది లక్షల టన్నుల వరకు వీళ్ళు ఆల్రెడీ తవ్వి పట్టుకుపోయారు. ఇంకా తవ్వుతూనే ఉన్నారు. ఒక లారీకి పర్మిట్ తీసి వంద లారీలు పంపడం, ప్రతిరోజు వేల టన్నులు పట్టుకుపోతున్నారు. అలాగే ప్రభుత్వానికి కట్టవలసినటువంటి రాయల్టీని కూడా వీళ్ళు ఎగ్గొడతా ఉన్నారు. దీని మీద విచారణ జరిపి తక్షణమే వీళ్ళతో రాయల్టీ కట్టించుకొని ఈ మైనింగ్ ఇప్పటితోనే నిలుపుదల చేస్తారని కోరుతున్నాను.
మాంగనీసు గని ప్రభావిత ప్రాంతాలైన దువ్వాం, డిఎఫ్ఎన్ వాసులు తవ్వకాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికే ఉన్న పరిశ్రమల నుంచి వస్తున్న కాలుష్యాన్ని భరించలేకపోతున్నామని, దేవాడ మైనింగ్ బ్లాక్తో తమ జీవితాలు నాశనమవుతున్నాయని స్థానికులు వాపోతున్నారు.
ఇక్కడ మైనింగ్ అనేది పబ్లిక్ హీరింగ్ జరిగింది. ఆ పబ్లిక్ హీరింగ్ లోనే చాలా తీవ్రంగా వ్యతిరేకించాం. జనాలకు ఇబ్బంది పెట్టి మరీ తెచ్చారు ఆర్డర్స్. దానివల్ల వాటర్ నిల్వలు పోయేవి.
నీరు ఇబ్బంది అవుతుంది, బోర్లు ఎండిపోతున్నాయి. అలాగే ఈ చుట్టుపక్కల కంపెనీలు ఉన్నాయండి, ఆ కంపెనీలు నీటి సరఫరా లేదు. దానివల్ల మాకు కూడా నీరు వాటర్ ప్రాబ్లం ఉంది. ప్రభుత్వం వారికి ఇది విన్నవించుకున్నాం, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అందరికి కూడా మేము చెప్పాం సార్. చెప్పినా సరే దీని మీద ఎవరు కూడా దీన్ని యాక్షన్ తీసుకోలేదు.
మాకు మెయిన్ వాటర్ ట్రబుల్, డస్ట్ ఎక్కువ మాకు. మెయిన్ రోడ్డు పాయింట్ ఉండడం వల్ల మాకు విపరీతంగా దానివల్ల డస్ట్ ఎలర్జీ అనేది ఎక్కువ రావడం, ఇబ్బంది పడిపోతున్నారు. జ్వరాలు కూడా అప్పుడప్పుడు రావడం కూడా ఈ డస్ట్ నుంచి జ్వరాలు, జలుబులు ఇవన్నీ వస్తున్నాయి.
దేవాడ మైనింగ్ బ్లాక్లో మాంగనీస్ తవ్వకంపై ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి అందిన ఫిర్యాదుల్లో వాస్తవం లేదని మైనింగ్ బ్లాక్ మేనేజర్ చెబుతున్నారు. ఫిర్యాదులపై ఎలాంటి విచారణకైనా సిద్ధమంటున్నారు.
మైన్ రూల్స్ ప్రకారం ఏ ఉన్నాయో అయ్యే ఫాలో అవుతున్నాం. మాకు టోటల్గా eighty one point nine five hectares వచ్చింది సార్. దాంట్లో సెవెంటీన్ హెక్టార్స్కి మాకు ఎన్ఓసి రాలేదు. ఎన్ఓసి వదిలేసి రిమైనింగ్ దాంట్లోనే సేఫ్టీ జోన్స్ అన్నీ వదిలేసి ఫార్టీ వన్ హెక్టార్స్లోనే మైనింగ్ చేస్తున్నాం సార్. అపార్ట్ ఫ్రమ్ this మేము ఏది కూడా ఆన్ రికార్డ్ కాకుండా ఆఫ్ the record ఇప్పుడు దాకా ఏ పని ఏది మూవ్ కాలేదు. We are very much in our boundary zones. Anybody can check. దాంట్లో ఎటువంటి దాపరికాలు లేవు సార్.
మాంగనీస్ తవ్వకాలపై నివేదిక అందించాలని తన కార్యాలయ సిబ్బందిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఈ మేరకు విజయనగరం జిల్లా యంత్రాంగంతో ఉప ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు చర్చించారు. రెవెన్యూ, మైనింగ్ శాఖల అధికారులు మైనింగ్ బ్లాక్లో క్షేత్రస్థాయి పరిశీలన, తనిఖీలు నిర్వహించి వివరాలు సేకరించారు. ఫిర్యాదుదారుతో పాటు మైనింగ్ సంస్థ అధికారుల నుంచి వాంగ్మూలాలు నమోదు చేసుకున్నారు. సమగ్ర నివేదికను జిల్లా ఉన్నతాధికారుల ద్వారా ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి నివేదిస్తామని తెలిపారు.